హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా చట్నీ. ఎప్పుడు చేసే విధంలా కాకుండా ఇక్కడ చూపించే విధంగా చేస్తే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే ఈ టమాటా చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ అనేది మనకి బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. సో ఒక టూ త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇలా ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం ఆవాలు వేసుకుందాం. ఆవాలు బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో మనం ఈ చట్నీ అనేది ఇడ్లీలో కానీ దోశల్లో కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా రెసిపీ అనేది ట్రై చేయండి. ఇలా ఆవాలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం సాయిపప్పు వేసుకోవాలి, లేదు అంటే మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చట్నీ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక ఎయిట్ టు టెన్ వరకు ఎండుమిర్చి ఇలా వేసేసుకోండి. వేసేసుకొని ఇది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక సిక్స్ టు ఎయిట్ వరకు వెల్లుల్లి రెబ్బలు ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి ఇందులో. సో ఇలా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది, చూస్తున్నారు కదా. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటాలు నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకున్నాను. ఇక్కడ నేను ఐదు టమాటాలు తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసుకున్నాను. ఇది త్వరగా ఫ్రై అవ్వాలంటే ఇందులోకి మీరు కొంచెం సాల్ట్ వేసుకుంటే టమాటాలు త్వరగా ఫ్రై అయిపోతాయి. సో ఇక్కడ చూసారు కదా, ఇందులోకి నేనైతే ఇప్పుడు కొంచెం గల్లుప్పు వేసుకుంటున్నాను. గల్లుప్పు వల్ల కూడా మనకి చట్నీ అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేసుకొని దీన్ని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత సో వీటిని మగ్గేంత వరకు కొంచెం సేపు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. సో ఒక five two to three minutes తర్వాత చూస్తే మనకి టమాటాలు అనేవి చాలా మెత్తగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా ఇక్కడ, సో ఎంత మెత్తగా ఫ్రై అయిపోయినాయో. ఇంత మెత్తగా అయ్యేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. సో ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి కదా. సో ఇక్కడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా చల్లారపెట్టుకోవాలి. ఈ చట్నీ అనేది నార్మల్ టమాటా చట్నీ కాకుండా మనం ఇందులో మినప్పప్పు వేసాం కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో టిఫిన్లోకి అయితే ఇది ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే ఇవన్నీ చల్లార పెట్టుకున్నాను. ఇవన్నీ చల్లార పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఇదంతా వేసేసుకోవాలి. సో మిక్సీ జార్లోకి ఇదంతా వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, చల్లారబెట్టిన తర్వాత వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత సో దీన్ని అయితే ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం చట్నీ అయితే ఎలా మిక్సీ పట్టుకుంటామో అలాగే దీన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది, చాలా మెత్తగా కూడా పేస్ట్ అయిపోయింది. సో దీన్ని అయితే ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు కోసం నేను స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఇందాక ఏమైతే ఫ్రై చేసుకున్నా అదే ప్యాన్ పెట్టేసుకున్నాను. ఈ ప్యాన్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే సరిపోతుంది తాలింపు కోసం. ఇలా వేసేసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకోండి. సో కొంచెం చాలు, ఎక్కువగా అవసరం లేదు. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు కూడా చూసారు కదా, సో బాగా ఫ్రై అయిపోతుంది. సో దీన్ని బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. సో ఇలా బాగా తిప్పేసుకున్న తర్వాత ఈ తాలింపు ఏదైతే ఉందో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది మనం చట్నీ ఏదైతే రెడీ చేసుకున్నామో అందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం కలుపుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే చూసారు కదా, సూపర్ టేస్టీగా ఉంది చట్నీ అనేది. సో చూడంగానే చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. సో ఇలా మనము తాలింపులో వేసేసుకొని దీన్ని మొత్తం బాగా నీట్గా కలిపేసుకోవాలి. సో ఇలా నీట్గా కలిపేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. దోశ పిండిలోకైనా, మీరు దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా, ఏ టిఫిన్లోకైనా ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. సో దీన్ని అయితే నేను ఇక్కడ ఇడ్లీలోకి వేసేసుకుంటున్నాను. సో ఇక్కడ ఇడ్లీలోకి అయితే ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే కొంచెం వాటర్ పోసుకోండి, కావాలి అంటే మీకు చట్నీలోకి అట్లలోకి కావాలి అంటే కొంచెం వాటర్ అయితే పోసుకోవచ్చు. పోసుకొని నీట్గా కలిపేసుకోవాలి. సో ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ వేర్ వ్లాగ్స్కి.
నెట్ ఆన్ చేసిరా ఒకసారి.